ధర్మకార్యాలు అడవిలో కూడా చేసుకుంటూ కూర్చున్నాడే. కనుక ధర్మకార్యాలను మనం ఎప్పుడైతే వదిలిపెడతామో అప్పుడు అసలైనటువంటి దుఃఖాలు మొదలవుతాయి. కాబట్టి మన పూర్వీకులు తాను తినడం కంటే కూడా దేవతలకు సమర్పించడము, ఇతరులకు దానం చేయడం, పరోపకారం, దీనికి ప్రాధాన్యం ఇచ్చారు. నాకు తెలుసు, నేను చూశాను చిన్నప్పుడు, మీరందరూ కూడా చూసి ఉంటారేమో. ఇంట్లో మొట్టమొదలు వంట చేసిన తర్వాత పని వాళ్లకు మొదలు పెట్టేవాళ్ళు. తెలంగాణలో నేను చూసింది, మరి అక్కడ మా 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 బంధువుల్లోనే చూశానా అంతటా నాకు తెలియదు. మొట్టమొదలు పని వాళ్ళకు పెట్టిన తర్వాతనే యజమానులు తినేవాళ్ళు, అత్తమామలు అందరు అయిన తర్వాత చిట్ట చివరిలో యజమాని తినేవాళ్ళు. కనుక మొట్టమొదలు మనమే తింటే అది విషమైపోతుంది. మొట్టమొదలు దేవతలకు, తర్వాత పితరులకు, తర్వాత ప్రాణులకు, తర్వాత అతిథులకు, అందరికీ సమర్పించిన తర్వాత మనం తింటే అది అమృతం అవుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకోసమే గృహస్థులు ఏదైనా కార్యక్రమం పెట్టుకుంటే మొట్టమొదలు వాళ్ళు తినరు, ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యజమాని తినడు. అందరు భోజనాలు అయిన తర్వాత అందరి తర్వాత చిట్ట చివరికి తింటారు వాళ్ళు. కాబట్టి ఇది మన భారతీయ పరంపర. విదేశాల్లో అటువంటిది ఉందో లేదో నాకైతే తెలీదు, లేనట్టే ఉంది అది. కాబట్టి మనం ఇతరులకు ఇవ్వడంలో, ఇతరులకు సమర్పించడంలో, ఇతరులకు సేవ చేయడంలో ఆనందం అనుభవిస్తాము. అది నిజమైన ఆనందం కూడా. తన పొట్టకు తాను అన్ని జీవులు తింటున్నాయి, ఒక మనిషే కాదు, ప్రతి జీవి తన మొట్టమొదటి తన పొట్టే నింపుకుంటుంది. కానీ మనిషి కూడా ఆ విధంగా ఉండకూడదు అని మనకు ధర్మ గ్రంథాలు చెప్తున్నాయి. అదే దేవత్వము, దివ్య గుణము అంటారు. ఇప్పుడు మనము కర్పూరంతో కర్పూర